టీడీపీ కార్యాలయం నందు బీసీసీఎల్ రాష్ట్ర అధికార ప్రతినిధి గంజం రాఘవేంద్ర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024లో టీడీపీ పార్టీ అధికారంలోకి రాబోతుందని, సూపర్ 6 మేనిఫెస్టోలో ఏం చెప్పారో అదే చేయబోతున్నారని, ఈసారి ప్రజలు జగన్ ని నమ్మే ప్రసక్తే లేదని, మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చేయకుండా ప్రజల్ని మోసం చేస్తామని ఆయన ఆరోపించారు.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నా, మీకులాగా మా పార్టీ మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానివ్వండి, ఈ విధంగా జనాల్ని మభ్యపెట్టి డైవర్ట్ చేసే పనులు చేయరు. రేపు 17వ తేదీ చిలకలూరుపేట వేదికగా ఒక మహాసభ జరగబోతోంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవ సభ జరగబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ మంత్రులు ప్రతి ఒక్కరూ రండి, ఆ సభను ఒక్కసారి వీక్షించండి. మొత్తం ఒరిజినల్ క్వాలిటీ హెచ్డి వీడియోస్ చూపిస్తాం, ఒరిజినల్ క్వాలిటీ హెచ్డిస్తో చూపిస్తాం. ఏ విఎఫ్ఎక్స్లు పెట్టాం, ఎడిటింగ్లు పెట్టాం. అప్పుడు చూడండి ఎంతమంది జనాభా వస్తారు. అది చూసి మీరు డిసైడ్ అవ్వండి, ఇటు తాడేపల్లి పోవాలో, లేకపోతే ఇడుపులపాయ పోవాలో, లేకపోతే బెంగళూరు పోవాలో, హైదరాబాద్ పోవాలో, లండన్ పోవాలో. ప్యాకర్స్ మూవర్స్ మేమే ఇస్తాం, తాడేపల్లి నుంచి మేమే మీ లగేజ్ మొత్తం సర్దిస్తాం. సిద్ధంగా ఉండండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు సిద్ధం సిద్ధం అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం ఎక్కడ పడితే అక్కడ ప్రజల ధనంతో హోర్డింగులు పెట్టి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసినటువంటి పరిస్థితి. నిన్న ఆ వేదికగా మా తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోని బాగా ప్రచారం చేశారు. దానికి మా తరఫున మీకు ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. మేము ఏదైతే సూపర్ 6 మేనిఫెస్టో ప్రవేశపెట్టామో దానిని 100% తూచా తప్పకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. మీ మేనిఫెస్టో ఒకసారి చూసుకోండి. నువ్వేదైతే నీ మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని కూడా ఇంప్లిమెంట్ చేశానని చెప్తా ఉన్నాం. 730 హామీలు ఇచ్చారు మీరు అధికారంలోకి రావడం కోసం. 730 హామీలు ఇచ్చారు. వాటిలో 100% ఇంప్లిమెంట్ అయిన హామీలు ఎన్నో తెలుసా? కేవలం 9 మాత్రమే. మీరు ఇంకా సిద్ధం సిద్ధం అని అడుగుతా ఉన్నారు. ఇంకొక 10 నాసిరకం బ్రాండ్లు ఈరోజు ఆంధ్ర రాష్ట్రం మార్కెట్లోకి తీసుకురావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా యువతతో మీటింగ్లు పెడుతూ ప్రతి సంవత్సరం జనవరిన జాబ్ నోటిఫికేషన్ వేస్తానన్నావు, ఒక్కటైనా వేసావా? వేస్తే నేను వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చాను, సచివాలయాలు ఉద్యోగాలు ఇచ్చానని చెప్పేసి మాట్లాడుతున్నావు. వాళ్ళు చదివేంది, ఈరోజు వాళ్ళు సంపాదించుకుంటున్న జీతం ఏంది? ఎంతో మంది గ్రాడ్యుయేట్స్ ఈరోజు విలేజెస్లో 5,000 రూపాయల జీతానికి పనిచేస్తున్నారు. 5 అంకెల జీతం సంపాదించుకోవాల్సిన వాలంటీర్ని ఈరోజు నీ కాళ్ళ దగ్గర తొక్కిపెట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేశావు. ఇదా జగన్మోహన్ రెడ్డి నువ్వు యువతకు చేసిన న్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. దీనికోసమా మీరు సిద్ధం జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు చెప్తా ఉంటారు వైఎస్ఆర్సిపి యువజన శ్రామిక రైతు పార్టీ, మీ పాలనలో యువత ఏమన్నా సంక్షేమంగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి? యువతకు మీరు చేసిన సంక్షేమం గురించి మీరు సిద్ధమా మాట్లాడడానికి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. శ్రామికుల వైఎస్ఆర్ ఎస్ శ్రామికులకు చేసిన మీరు చేసిన అన్యాయం గురించి చర్చించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. మీ పాలనలో రైతులు ఈ రోజు ఎంతమంది ఎన్ని విధాల ఇబ్బంది పడుతున్నారని చర్చించడానికి మేము సిద్ధం, మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యువతను మోసం చేశారు, రైతులను మోసం చేశారు, శ్రామికులను మోసం చేశారు, మహిళలను దారుణంగా మోసం చేశారు, ఉద్యోగస్తుల్ని రోడ్లకు ఇచ్చినటువంటి పరిస్థితి. మీ మేనిఫెస్టో ఫేక్, మీ మీటింగ్లు ఫేక్, మీ యొక్క జీవోలు కూడా ఫేక్. ఇన్ని ఫేక్లు వచ్చాయంటే ఒక ఫేక్ లీడర్ యొక్క ప్రోద్బలంతో ఇవన్నీ వచ్చాయని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి మేనిఫెస్టో ఏదైతే రేపు 17వ తేదీ చిలకలూరుపేటలో ప్రవేశపెట్టబోతా ఉన్నారో ప్రతి ఒక్క హామీని కూడా నెరవేర్చే బాధ్యత రాబోయే ప్రభుత్వం తీసుకుంటది. కాబట్టి ఈ ఫేక్ సీఎంని, ఈ ఫేక్ పార్టీని ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పారదోలే బాధ్యత తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిద్ధం సభలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక బెదిరింపు సభలుగా, ఒక వేధింపుల సభలుగా, ఒక ఫేక్ సభలుగా ఈరోజు ప్రజలందరూ డిసైడ్ అయ్యారని చెప్పేసి వైకాపాలో ఉండే నాయకులందరూ కూడా గుర్తుంచుకొని తట్టాపుట్టా సర్దుకొని వెళ్లే రోజులు దగ్గర పడ్డాయని చెప్పేసి మీకు అందరికీ గుర్తు చేస్తూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవబోతా ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి తెలియజేసుకుంటాం.